Siddipet జిల్లాలో హిందూ వాహిని హిందూ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడుల్ని హిందూ వాహిని నేతలు ఖండించారు. హిందువుల్లో ఐక్యత తీసుకురావడానికి, హిందువుల హక్కుల పోరాటానికి హిందూ వాహిని నిరంతరం కృషి చేస్తుంది అన్నారు.
ఆగస్టు ఐదవ తేదీన ఐదవ తేదీ నుండి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన యొక్క హిందువుల పైన వారు అనేక రకమైనటువంటి దాడులు చేయడం జరుగుతుంది. అక్కడ స్టూడెంట్స్ యూనియన్ ద్వారా వాళ్ళ రిజర్వేషన్ గురించి థర్టీ పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ గురించి వాళ్ళు ఫైట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయ న్యాయస్థానము, అక్కడ ప్రధానమంత్రి షేక్ హసీనా వారు కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అంతటితోనే సమస్య ఆగిపోవాలి. దురదృష్టం ఏంటంటే వాళ్ళు మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన భారతదేశంతో సత్సంబంధాలు దెబ్బతీయాలి. దాంతోపాటు మనకున్నటువంటి ఒక కోటి యాభై లక్షల పైచిలుకున్నటువంటి మన హిందువులను, వారి యొక్క ఆడపడుచులను, మన యొక్క దేవాలయం అందరినీ కూడా టార్గెట్ చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణంగా దానికి సహకరించినటువంటి అమెరికా, చైనాల యొక్క కుయుక్తులతోనే మన యొక్క దేశం యొక్క దౌత్యపరమైన సంబంధం దెబ్బతీయడము, మన హిందువులను టార్గెట్ చేసేసి రకరకాల హింస చేస్తుర్రు. వారి యొక్క వారి యొక్క అజల్టేషన్ అంటే మామూలు లేదు. అక్కడ వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ అయిన వాటిని కూడా వాళ్ళు లైవ్లోనే కోసివేయడము, చంపడము, విధ్వంసం చేయడము, ఆస్తులను గుంజుకోవడము, రాళ్లతో చంపడము, రకరకాల.